అందరికీ నమస్కారం, ap political cafe స్వాగతం. ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నికల వాతావరణం దగ్గర పడుతున్న సమయంలో నరసాపురం నియోజకవర్గం మాత్రం రోజు రోజుకి హాట్ టాపిక్ గా మారుతూనే ఉంది. ఇప్పుడు పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ పోటీ చేస్తుంటే అక్కడ పిఠాపురం నియోజకవర్గం ఎంత హాట్ టాపిక్ గా మారుతుందో ఇప్పుడు నరసాపురం నియోజకవర్గం కూడా అంతే సెన్సేషనల్ గా ఉంది. అసలు ఏం జరుగుతుంది నరసాపురం నియోజకవర్గంలో ఉన్న ఆ వాస్తవాలు ఏంటి మీరు తెలుసుకోవే ముందు ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియో నచ్చితే మీరు నలుగురు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్లే ముందు నరసాపురం నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో ఎంపీ అభ్యర్థిగా వైసీపీ తరఫున రెబల్ mp raghuramaraju గారు పోటీ చేసిన విషయం మీ అందరూ తెలిసిందే. అయితే కొన్ని వేల మెజార్టీతో రఘురామరాజు గారు గెలిచారు, అదంతా ఒక ఎత్తు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో వైసీపీ తరఫున రఘురామరాజు గారు పోటీ చేయట్లేదు, ఎందుకంటే కూటమిలో చేరారు. జనసేన, బీజేపీ, టీడీపీ కూటమిలో భాగంగా రెబల్ mp raghuramaraju గారు కూటమిలో చేరారు. అయితే రెండు వేల ఇరవై నాలుగులో ఎంపీ బరిలో నరసాపురం నుండి రఘురామరాజు గారు పోటీ చేస్తారని చెప్పి అందరూ ఆసక్తికరంగా ప్రజలు, అలాగే రఘురామరాజు గారు, పార్టీలోని శ్రేణులు అందరూ భావించిన కానీ అక్కడ ఎంపీ టికెట్ మాత్రం నరసాపురంలో రఘురామరాజు గారికి రాలా. బీజేపీ తరపున ఒక వ్యక్తిని నిలబెట్టారు. వాస్తవానికి బీజేపీ అభ్యర్థిగా mp raghuramaraju గారు పోటీ చేస్తారు అని చెప్పి ఆ వార్తలు వెలువడినా సరే ఆ ఎంపీ టికెట్ బీజేపీ తరపున వేరే ఎవరికి ఇచ్చారు. అతను కూడా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో పన్నెండు వేల ఓట్లు తెచ్చుకున్నాడు, కానీ ఓడిపోయాడు. ఇప్పుడు అదే టికెట్ నరసాపురం మళ్ళీ అదే అభ్యర్థికి ఇచ్చారు. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు నరసాపురం నియోజకవర్గంలో రఘురామరాజు గారి పార్టీలోనే కానీ యూత్లోనే కానీ ఎటు చూసుకుని పెద్ద మాస్ ఫాలోయింగ్. అదే ఒక రకం కారణం అవ్వచ్చు. ఎందుకంటే రఘురామరాజు గారు కనుక బీజేపీ తరపున కనుక పోటీ చేస్తే ఖచ్చితంగా మన నెత్తి మీద మేకై కూర్చుంటాడని చెప్పి పార్టీ వర్గాలు ముందుగానే భావించాయి. ఎందుకంటే రఘురామరాజు గారు ఒకవేళ బీజేపీ తరపున ఎంపీగా నరసాపురం నియోజకవర్గంలో గెలిస్తే మనం చెప్పినట్టు రఘురామరాజు వినడు, రఘురామరాజు చెప్పినట్టే మనం వినాలని చెప్పి ముందుగానే ఫిక్స్ అయిపోయి రఘురామరాజు గారు కావాలనే తప్పించారని చెప్పి కొంతమంది పార్టీలోని శ్రేణులు మాట్లాడుతూ ఉన్నారు. కొన్ని వార్తలు కూడా వచ్చాయి దీని మీద. ఇదొక విషయం అయితే వైసీపీలో కొంతమంది కావాలనే నరసాపురం టికెట్ రఘురామరాజు రాకూడదని చెప్పి బీజేపీకి వార్తలు కొన్ని విశేషాలు పంపించారని చెప్పి కొన్ని వార్తలు కూడా వెలుగులోకి వచ్చాయి. ఇదొక ఎత్తు. ఇదిలా ఉంటే నరసాపురం నియోజకవర్గంలో mp raghuramaraju మాత్రం ఖచ్చితంగా నేనే పోటీ చేస్తా, దీంట్లో ఎటువంటి సందేహం లేదు, నరసాపురం నియోజకవర్గం టికెట్ మాత్రం నాదే అంటూ కొండ బద్దలు కొట్టినట్టు చెప్పారు.
ఏదేమైనప్పటికీ ఏది ఎలా జరిగినా సరే ఖచ్చితంగా నరసాపురం నియోజకవర్గంలో పోటీ చేసేది మాత్రం నేనని చెప్పి చాలా స్పష్టం చేశారు. ఎందుకంటే మనకున్న అందుతున్న వార్తల సమాచారం ప్రకారం మనకు అందుతున్న సమాచారం ప్రకారం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే మోదీ గారు ఇంకా చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే నరసాపురం నియోజకవర్గంలో ఇంకా ఫైనలైజ్ చేయలే. ఖచ్చితంగా నరసాపురం నియోజకవర్గంలో ఎంపీ టికెట్ బదిలీ చేసే, మార్పులు చేసే అవకాశాలు ఉన్నాయంటూ కొన్ని వార్తలు కూడా వస్తూ ఉన్నాయి. అయితే దీని మీద మనం ప్రధానంగా చర్చించుకునేటప్పుడు ఒక విషయం వెలుగులోకి వచ్చింది. ఏంటంటే నరసాపురం నియోజకవర్గం కనుక బీజేపీ తరపున కానీ, టీడీపీ తరపున కానీ, జనసేన తరపున కానీ రఘురామరాజు గారికి ఇవ్వాలంటే కనుక బీజేపీ మాత్రం ఒక ఆప్షన్ పెట్టింది. టీడీపీకి జనసేనకి ఒక ఆప్షన్ పెట్టింది. ఏలూరు నియోజకవర్గంలో ఎంపీ అభ్యర్థి తరపున మాకు బీజేపీకి ఇవ్వాలి. ఆల్రెడీ ఏలూరు ఎంపీ టికెట్ టీడీపీకి ఇచ్చారు. అయితే ఇప్పుడు ఏలూరు ఎంపీ టికెట్ బీజేపీకి ఇస్తే కనుక మేము నరసాపురం నియోజకవర్గానికి సంబంధించిన ఎంపీ టికెట్ మాత్రం ఇప్పుడు రఘురామరాజు గారికి ఇస్తాం. అలా కావాలంటూ కనుక మీరు ఒప్పుకోండి, లేదంటే మీ ఇష్టం అంటూ కొండలు బద్దలు కొట్టినట్టు బీజేపీ నుండి ఒక ఆఫర్ వచ్చింది. మరి దీనికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒప్పుకుంటారో వేచి చూడాలి. అయితే నరసాపురం నియోజకవర్గంలో మాత్రం నేను మాత్రం పోటీ చేస్తానంటూ రఘురామరాజు గారు ఫిక్స్ అయిపోయారు. ఇంకొకటి, టీడీపీ కూడా రఘురామరాజుకు ఒక బంపర్ ఆఫర్ పెట్టింది. ఒకవేళ నీకు బీజేపీలో అవకాశం రాకపోయినా, జనసేనలో అవకాశం రాకపోయినా టీడీపీ తరపున మాత్రం ఉండి నియోజకవర్గం నుండి ఎమ్మెల్యే అభ్యర్థిగా రఘురామరాజు గారిని నియమిస్తాము అంటూ ఒక ప్రతిపాదన కూడా రఘురామరాజు గారికి అందింది. అయితే రఘురామరాజు గారు మాత్రం ఖచ్చితంగా నేను నరసాపురం నియోజకవర్గం ఎంపీగానే పోటీ చేస్తా, దానికోసం సర్వత్రా రంగం సిద్ధం చేసుకున్నా, ఏది ఏమైనప్పటికీ ఆరు నూరైనా నూరు ఆరైనా నేను నరసాపురం నియోజకవర్గం నుండి పోటీ చేస్తా, దీంట్లో ఎటువంటి సందేహం లేదంటూ రఘురామరాజు గారు భీష్మించుకుని కూర్చున్నారు. బీజేపీ మాత్రం ఫిక్స్ అయిపోయింది. అది కావాలనుకుంటే ఇది వదులుకోవాలి, ఇది కావాలంటే అది వదులుకోవాలని చెప్పి కన్ఫర్మ్ అయిపోయింది. ఇదిలా ఉంటే పార్టీలో మాత్రం రఘురామరాజు గారిని విడిచిపెట్టుకునే ప్రసక్తే లేదంటూ ఫిక్స్ అయిపోయారు. ఎందుకంటే రఘురామరాజు గారు ఉన్నారంటే ఆ విధానం వేరు, ఆ వైబ్రేషన్స్ వేరు. రఘురామరాజు గారు ఒంటరిగా ఉంటూనే వైసీపీకి దెబ్బ మీద దెబ్బ కొడతా ఉన్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి బెయిల్ రద్దు అవడం కోసం స్టార్టింగ్ నుండి పోరాడుతున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది రఘురామరాజు గారే. పార్టీ అండగా ఉన్నా లేకపోయినా ఎవరు ఏది చేసుకున్నా సరే వైసీపీకి మాత్రం చుక్కలు చూపిస్తున్నది మాత్రం రఘురామరాజు గారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. రఘురామరాజు గారు సాయశక్తులా ప్రయత్నిస్తున్నారు. ఎందుకంటే కూటమిలో చేరక ముందు నుండే జగన్మోహన్ రెడ్డి రఘురామరాజు గారిని ఎంత ఇబ్బంది పెట్టాడో అందుకు ప్రతీకారంగా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని విడిచిపెట్టనంటూ చాలా స్టేట్మెంట్లు కూడా చేశారు. ఆ స్టేట్మెంట్ల అనుగుణంగానే రఘురామరాజు గారు ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని, వైసీపీ పార్టీని ప్రజలకు దూరం చేసిన అన్ని విధాలా కృషి చేస్తా ఉన్నారు. కూటమిలో చేరే దగ్గర నుంచి కూడా పార్టీ కోసం పనిచేస్తూనే ఉన్నారు, అలాగే ప్రజల కోసం తన వంతు సహాయం చేయడం కోసం అన్ని విధాలు కృషి చేస్తూనే ఉన్నారు. కానీ ఇప్పుడు నరసాపురం టికెట్ మాత్రం వస్తుందా రాదా అనేది ఒక రెండు మూడు రోజులు తేలిపోతా ఉంది. ఎందుకంటే ఇప్పటికే ఎలక్షన్ దగ్గర పడుతున్న సమయంలో ప్రచారాలు చేసుకుంటూ ఎక్కడికక్కడే ప్రచారాలు జోరును సాగుతూ ఉన్నాయి. ఇలాంటి టైంలో ఇంకా సీటు ఫిక్స్ అవ్వక కొంతమంది పార్టీలు వీడుతూ ఉన్నారు, కొంతమంది పార్టీల్లోకి వస్తూ ఉన్నారు, రకరకాల ప్రతిపాదనలు జరుగుతూ ఉన్నాయి. ఆఖరికి ఫైనల్గా మాత్రం రఘురామరాజు గారు మాత్రం నేను నరసాపురం నుంచి పోటీ చేస్తున్నా, దాంట్లో ఎటువంటి సందేహం లేదని క్లారిటీ ఇచ్చారు. ఇప్పుడు పార్టీ అధిష్టానాలు తీసుకున్న నిర్ణయం పట్ల ఏ రకంగా ముందుకు వ్యూహాలు కదులుతాయనేది ఎదురు చూడాలి. కానీ నరసాపురం నియోజకవర్గంలో ఖచ్చితంగా రఘురామరాజు గారు పోటీ చేస్తే ఇటు పార్టీకి బలం, అలాగే ప్రజలు కూడా నరసాపురం నియోజకవర్గంలో ఎంపీగా మాత్రం రఘురామరాజు గారే ఉండాలి, రఘురామరాజు గారే ఉంటేనే అభివృద్ధి సాధించగలుగుతా ఉంటుంది అని చెప్పి వాళ్ళు కూడా గట్టిగా నమ్ముతా ఉన్నారు. మరి పార్టీ కూడా ఈ రకంగా తీసుకున్న రఘురామరాజు గారికి అవకాశం ఇస్తుందా లేదని వేచి చూడండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you.